Welcome back to my channel Shruti Little Charms. ఇంకా ముందుగా మీరు thumbnail చూసే ఉంటారు కదా, ఈరోజు అంటే ఫిబ్రవరి సెకండ్కి మా తమ్ముడు ఎంగేజ్మెంట్ అయితే జరిగింది. నేనైతే ఇంకా ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ఈ వీడియోలో ఎంగేజ్మెంట్ ఎలా జరిగిందో చూసేయండి. ఇంకా మా ఇంటి నుంచి ఫంక్షన్ హాల్కి అయితే ఒక వన్ అవర్ జర్నీ అయితే ఉంటుంది. సో మేమైతే నేను మా తమ్ముడు కలిసి మార్నింగ్ అయితే ఫంక్షన్ హాల్కి చేరుకున్నాము. సెవెన్ ఓ క్లాక్ అండి ఇది వీడియో. సో శుభకార్యం ముందుగా జరిగేటప్పుడు ఎవరైనా ఇలానే స్టార్ట్ చేస్తారు కదా. ముందుగా మేమైతే కార్కి పూజ అయితే చేసుకున్నాము. ఇక్కడ మా పెద్దమ్మనైతే పూజ చేస్తుంది, అంతా మంచి జరగాలి అని. ఇంకా మిగతా వాళ్ళకైతే ఒక ఫిఫ్టీ సీటర్ బస్ అయితే బుక్ చేశారు మా వాళ్ళు. సో అందరు టైంకి రావాలి. ఇంకా మేము ముందు వెళ్తే కొంచెం మా తమ్ముడిని వాళ్ళు ఇంకా ఫోటోషూట్ కూడా తీసుకోవచ్చు అని మేము ముందుగానైతే బయలుదేరాము. ఇక్కడ ఫన్నీ సిచ్యువేషన్ అయితే ఒకటి గుర్తుకొచ్చింది, అది మేము మాట్లాడాము, మీరు కూడా వినేయండి.
ఇగో కన్నా కన్నా కాదు, ఒక దాంట్లో కన్నా కొబ్బరికాయ కొట్టు కొడితే పోయి పెళ్లి కూతురు నెత్తి మీద పడ్డది.
పోయి ఫిష్. ఆహా, కార్ స్పీడ్ కొడుతుంది ఒక ఒకడు ఫోర్ వస్తే.
ఆ.
ఇంకా మేమైతే ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా నేను నా పిల్లలు ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము. ఇంకా నైట్ పడుకునేసరికి టూ అయింది. ఇంకా మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేవాల్సి వచ్చింది. సో ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము, ఫంక్షన్ హాల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇది మేము రీచ్ అయిన తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్, నేను చెప్పాను కదా బస్ బుక్ చేశారని, సో వాళ్ళు బస్సులోనైతే బయలుదేరడం అయితే జరిగింది. సో ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే తీసుకొస్తున్నారు. ఇంకా నేనైతే ఫంక్షన్ హాల్లో ఉన్నాను కదా, సో ఇంట్లో వాళ్ళది కూడా వీడియో తీయాలని మా వాళ్ళకి చెప్తే వాళ్ళైతే వీడియో తీసి అయితే పెట్టారు. సో వీళ్ళైతే ఇంట్లో నుంచి స్టార్ట్ అవుతున్నారు బస్లో. యాక్చువల్గా మేము అనుకున్నది సంబంధం నవంబర్లో అనుకున్నాము. టక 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 డేస్ అయితే గడిచిపోయాయి. ఇప్పుడు మ్యారేజ్ కూడా అయిపోయింది. సో మనము అనుకున్నది ఏది ఆగదండి. సో టైం వస్తే దానంతలా అదే కంప్లీట్ అయిపోతుంది సక్సెస్ఫుల్గా. సో మాది కూడా అంతే. ఇంకా ఎంగేజ్మెంట్కి అయితే వీళ్ళందరూ స్టార్ట్ అవుతున్నారు.
ఇగో నలుగురు.
ఇదైతే ఎంగేజ్మెంట్ బంకెట్ హాల్లో డెకరేషన్ అండి. చాలా సింపుల్ అండ్ సూపర్గా ఇదైతే వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది డెకరేషన్ మాత్రము. టూ లవ్ సింబల్స్తోని చాలా నిండుగా అయితే కనబడింది. సో ఇక్కడ మా మరదలు అయితే, మా తమ్ముడు మరదలు అయితే ఫోటోషూట్ అయితే జరుగుతుంది. చాలామంది అనుకుంటారు ఈ ఫొటోస్ ఇంకా ఎంతగానో దిగుతారా, ఇలా దిగుతారా, అలా దిగుతారా అని అనుకుంటారు. కానీ అవే కదా మనకు మెమొరబుల్ లైఫ్ లాంగ్ ఉండేది. సో మన మూమెంట్స్ని ఎప్పటికప్పుడు క్యాప్చర్ చేసుకోవడము చాలా బాగా అనిపిస్తుంది. అది ఫైనల్గా మనము అప్పుడప్పుడు కూడా చూసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా మనకు. ఇంకా నేను కూడా ఇక్కడనే రెడీ అయిపోయాను బంకెట్ హాల్లో. సో ఇలా నేనైతే లెహంగానైతే వేసుకున్నానండి. ఇంకా నేనైతే సింపుల్గా అయితే రెడీ అయిపోయాను. ఇంకా ఇక్కడ ఎంట్రీ అయితే ఇస్తున్నారు పెళ్లి పిల్ల వాళ్ళ సైడు. ఇంకా ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే కపుల్ రింగ్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. కపుల్ రింగ్స్ విత్ డెకరేటెడ్గా చాలా బాగుంది అదైతే. ఇంకా ఇక్కడ పంతులు గారు అయితే అన్నీ రెడీ పెట్టుకుంటున్నారు. సో ఇంకా మా వాళ్ళు కూడా వచ్చేసారు. సో పెళ్లి కొడుకు అయితే ఎంట్రీ ఇస్తున్నాడు. వాడితో పాటు మా శ్రీమాను తోడు పెళ్లి కొడుకు అయితే కూర్చున్నాడు. ఇంకా వాడు అలా తోడి పెళ్లి కొడుకుగా కూర్చుంటే నా చిన్న ఉన్నప్పుడు నేను తోడి పెళ్లి కూతురులాగా చాలామంది కూర్చున్నానండి. ఎందుకంటే మా మమ్మీకి ఐదుగురు అన్నయ్యలు. సో వరుసగా నేనైతే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్కి అయితే కూర్చున్నాను. అదేంటో తెలియని ఆనందం అయితే అనిపిస్తుంది తోడి పెళ్లి కొడుకు కానీ కూతురులాగా కానీ కూర్చుంటే. మా శ్రీమన్ కానీ చూస్తే నా మెమరీస్ అయితే గుర్తొచ్చేసాయి. సో ఇక్కడ చిన్నగా వాళ్ళైతే ఫోటోషూట్ అయితే తీసుకుంటున్నారు. ఇది బట్టలు పెట్టక ముందు అయితే ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా కూర్చోబెట్టి ఇంకా బట్టలు అయితే పెట్టుకుంటారండి ఇద్దరు. ఇంకా ఇక్కడ మేమైతే చక్కర్లో నేమ్స్ అయితే రాస్తున్నాము. ఇది ఎంగేజ్మెంట్లో అందరికీ రాస్తారు కదా, సో మేము కూడా అబ్బాయి పేరైతే రాస్తున్నాము. ఎంగేజ్మెంట్ మాత్రం చాలా బాగా జరిగిందండి. నేనైతే కొన్ని వీలున్నప్పుడు కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాను, అవే మీకు చూపిస్తున్నాను. సో ఇది ఈ వీడియో లాంగ్ లైఫ్ మాకు మెమొరబుల్గా ఉంటుంది. ఇంకా ఎంగేజ్మెంట్ అయితే ఫార్మాలిటీస్తోనైతే స్టార్ట్ అవుతుందండి. సో ఇక్కడనైతే నేనైతే మ్యూజిక్ యాడ్ చేస్తాను, మీరైతే చూసేయండి.
ఇంకా ఇక్కడైతే ఒళ్ళో పండ్లు, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, చాక్లెట్స్ అవి మేము తీసుకొచ్చిన అయితే ఒక్కొక్కరు అయితే ఒళ్ళో పెట్టేస్తున్నారు. ఇలా అందరితోనైతే పెట్టించాము. సో ఒక్కొక్కరుగా వస్తూ పెట్టుకుంటూ వెళ్తున్నారండి. ఇంకా సేమ్ అబ్బాయికి కూడా అదే విధంగానైతే ఫార్మాలిటీస్ అయితే కంప్లీట్ అయ్యాయి. ఇక్కడ వాళ్ళకు మాత్రము ఫోటోషూట్ జరుగుతుంది. సో మేము ఇక్కడ ఫన్నీగా మాట్లాడుకుంటుంటే వాళ్ళకు కూడా నవ్వొస్తుంది. ఇంకా నేను మా వేదన అయితే ట్విన్నింగ్ అయితే వేసుకున్నామండి. ఒక్క ఫోటో కూడా తను నాతో దిగలేదు, చాలా సతాయించింది. అసలు తనకు నైట్ నిద్ర లేదు కదా, దానివల్ల చాలా సతాయించింది. అటు నన్ను ఎంజాయ్ చేయనీయలేదు సరిగ్గా, తను ఎంజాయ్ చేయలేదు, ఏడుస్తూనే ఉంది కంటిన్యూస్గా. సో లాస్ట్కి ఫైనల్గా తనైతే సెట్ అయిపోయింది. ఇంకా ఎంగేజ్మెంట్ ఫార్మాలిటీస్ అయితే కంప్లీట్ అయ్యాయి. సో లగ్న పత్రికనైతే రాసుకోవాలి కదా, ఇక్కడ అందరు పెద్దవాళ్ళు, వాళ్ళ తరపున సైడ్ పెద్దవాళ్ళు, మా తరపున సైడ్ పెద్దవాళ్ళు అందరు కూర్చొని లగ్న పత్రికనైతే రాసుకున్నారు. సో అది మా మమ్మీ డాడీ అయితే అమ్మాయి వాళ్ళ మమ్మీ డాడీకి అయితే ఇస్తున్నారు. Finally they got engaged on Feb second. Marriage వచ్చేసి మార్చి సెకండ్కి అయితే వచ్చేసింది. సో రెండు మాత్రం సండేనే వచ్చింది. మాకైతే కంఫర్టబుల్గానైతే ఫీల్ అయ్యాము. సో ఇక్కడ చూసారా, మా చిన్ని రాక్షసి నా మీదనే ఉందండి, పడుకొని లేచింది. సో ఒక్క ఫోటో కూడా దిగలేదు తను. ఇంకా నేనైతే ఇక్కడ వ్లాగ్ కోసం నాకు వస్తుందని అందరినీ వీడియోనైతే తీసుకుంటున్నాను. ఇంకా పంతులు గారి సమక్షంలోనైతే ఉంగరాలు అయితే మార్చుకుంటున్నారు. సో ఇక్కడ ఉంగరాలు కూడా మార్చుకున్నారు, దండలు కూడా వేసేసుకున్నారు. ఇంకా అస్సలు జనాలనైతే అస్సలు ఆపలేకపోయామండి. ఫొటోస్ అయితే దిగుతున్నారు. బిఫోర్ డే నైట్ మేమైతే చాలా అసలు పర్ఫార్మెన్స్ ఇద్దామని చాలా కష్టపడ్డాము, night two to three o'clock వరకు.
అసలు ఎలా ఆపాలి, ఎలా డ్యాన్స్ చేయాలి అని అసలు చాలా కన్ఫ్యూజ్ అయింది. ఎట్ లాస్ట్ నేనైతే అందరినీ స్టాప్ చేసి, మేము కష్టపడ్డా నైట్కి కనీసం ప్రతిఫలం ఉండాలని అందరినీ స్టాప్ చేయించి నేనైతే పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చేసాము. సో అదొకటి హైలైట్ అనిపించింది నాకు మాత్రము, అదొకటి మెమొరబుల్గానైతే ఉండిపోయింది మాకు. ఆ ఫుల్ డ్యాన్స్ వీడియోనైతే నేనైతే నెక్స్ట్ వీడియోలోనైతే అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
వీడియో.
Keep watching.